పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord, praise the Lord. ఈరోజు దేవుని యొక్క సువార్తను మనం చూసినట్లయితే, మొదటిగా మొదటి పఠనం గురించి మనం ఆలోచిస్తున్నట్లయితే దాంట్లో అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు తెలియజేస్తూ ఉంది. దీనిలో ఏ విధంగా అయితే ఈ యొక్క శిష్యులు హింసలు పడుతూ ఉన్నారో దాని గురించి వివరిస్తూ ఉంది. దాని తర్వాత యోహాను సువార్త 6వ అధ్యాయం 35 వచనం నుంచి 40 వచనం వరకు కూడా దాంట్లో కొన్ని విషయాలు మనకు చెప్పబడుతూ ఉన్నాయి. మొదటి పఠనం గురించి చూసినట్లయితే చదువుకున్నట్లయితే సౌలు క్రైస్తవుల హింస. ఆనాటి నుండి యెరూషలేములోని క్రైస్తవ సంఘము క్రూరమైన హింసకు పాలయ్యెను. అపోస్తులు తప్ప విశ్వాసులందరూ యూదయ సమరయ రాష్ట్రములలో చెల్లాచెదరైరి. అంటే ఆనాటి నుండి అంటే ఎప్పటి నుండి అంటే ఏదో పునీత స్టెఫాను గారిని రాళ్లతో కొట్టి చంపిన తర్వాత ఆయన మరణిస్తూ ఉన్నాడు. దాన్ని సౌలు అనే అతను, అప్పుడు మనం చూసినట్లయితే పౌలు అనే అతను, అంతకుముందు సౌలు అతని పేరు, సౌలు అనే అతను మారకముందు దాన్ని ఆమోదయోగ్యం చేశాడనమాట. దానికి చంపినట్లుగా ఆయన లెక్క చేస్తూ ఉన్నాడు. సో అతను ఏం చేస్తున్నాడంటే ఆ సమయంలో ఈ ప్రజలందరూ కూడా అపోస్తులు తప్ప విశ్వాసులందరూ యూదయ సమరయ రాష్ట్రంలో చెల్లాచెదురైపోయి, అపోస్తులు ఏదైతే 12 మంది ఉన్నారో వారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా, విశ్వాసులందరూ కూడా, దేవుని నమ్మిన వారందరూ కూడా చెల్లాచెదురైపోతూ ఉన్నారు. ఎక్కడ పడితే వారు వెళ్ళిపోతూ ఉన్నారు. యూదయ ఆశ్రయంలోకి, సమరయ ఆశ్రయంలోనికి, వేరే వాళ్ళ అన్ని ప్రదేశాలకి కూడా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. కొందరు భక్తులు స్టెఫానును సమాధి చేసిరి, అతని కొరకై గొల్లుమని ఏడ్చిరి. కానీ అందులో ఉన్నటువంటి కొందరు భక్తులు ఏం చేస్తున్నారంటే అది చూసిన తర్వాత ఈయన్ని సమాధి చేయడం జరిగింది. స్టెఫాన్ని రాళ్లతో కొట్టి చంపిన తర్వాత ఆయన కోసం వెళ్ళి వారందరూ కలిసి, కొంతమంది భక్తులందరూ కలిసి ఆయన్ని సమాధి చేయడం జరిగింది. ఆయన కోసం ప్రజలందరూ కూడా, విశ్వాసులందరూ వారు కూడా ఎక్కువగా ఏడవడం, బాధపడడం, ఆయన గురించి మదనపడడం జరిగిందనమాట. ఆ విధంగా ఆయన చనిపోయాడు అని చెప్పేసి దేవుని సువార్తను బోధించే వ్యక్తి, చాలా సేవ చేస్తున్నటువంటి వ్యక్తిని అనవసరంగా చంపేశారు అన్న విషయంలో వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఇతని మీద వారందరూ కూడా ఆ యొక్క బాధపడుతూ ఉన్నారన్నమాట. విశ్వాసులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. అయినను సౌలు క్రైస్తవ సంఘం నాశనం చేయ ప్రయత్నించు ఇంటింటా చొరబడి విశ్వాసులైన స్త్రీ పురుషులను బయటికి ఈడ్చి రాచరంపాన పెట్టుచు వారిని చెరసాలలో వేయించును. ఇంత వాళ్ళు బాధపడుతూ ఉంటే, స్తెఫాన్ను చంపేశారని చెప్పేసి వీళ్ళు బాధపడుతూ ఉంటే, ఈయన సౌలు ఏం చేస్తూ ఉన్నాడంటే విశ్వాసుల యొక్క ఇండ్లలోకి వచ్చి వాళ్ళందరినీ బయటికి లాగి, స్త్రీలను పురుషులను బయటికి లాగి విశ్వాసులైన వాళ్ళందరినీ కూడా చెరసాలలో జైల్లో పెట్టించి వారిని చిత్రవద చేయిస్తూ ఉన్నాడు. జైల్లో పెడతాం, వాళ్ళని ఇబ్బంది పెడతాన్ని కూడా ఆయన సౌలు ఆ విధంగా వారందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. దాని తర్వాత చూసినట్లయితే చెల్లా చెదరైపోయిన విశ్వాసులు సువార్తను ఎల్ల ఎడల బోధించుండ్రి. ఇప్పుడు ఎవరైతే వీళ్ళు చెల్లా చెదరైపోతూ ఉన్నారో వారందరూ ఏం చేస్తున్నారంటే సువార్తను బోధిస్తూ ఉన్నారు. ఎక్కడికైతే వెళ్ళిపోతూ ఉన్నారో ఆ ప్రదేశాలంతా ఈ యొక్క యెరూషలేములోనే కాకుండా దాన్ని వదిలేసి ఎక్కడికైతే దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారో అక్కడంతా కూడా వాళ్ళు బోధన చేస్తున్నారు. ఫిలిప్పు సమరయ నగరంలోనికి పోయి మెస్సయా గురించి అచ్చటి ప్రజలకు ప్రసంగించుండెను. దేవుని యొక్క ఆత్మశక్తిని ఎక్కువగా పొందినటువంటి వాడు అయినటువంటి ఫిలిప్పు ఏం చేస్తున్నారంటే సమరయా యూదయ ప్రాంతం కాకుండా దాని కాకుండా సమరయా నగరంలోనికి పోయి మెస్సియాను గురించి అచ్చట ప్రజలకు ప్రసంగించున్నాను. సమరయాలోకి అంటే మనం సమరయా స్త్రీ గురించి మాట్లాడుతూ ఉంటాం కదా, ఆ యొక్క సమరయా ప్రదేశంలోనికి వెళ్ళి ఇగో యేసు ప్రభు గురించి, యేసు ప్రభు యొక్క ప్రేమను గురించి, యేసు ప్రభు యొక్క శాంతి సమాధానం గురించి వారందరికీ కూడా ప్రసంగిస్తూ ఉన్నాడు అన్నమాట. వారందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రజా సమూహములు ఫిలిప్పు బోధించు విషయములలో శ్రద్ధగా వినుచుండెను. వారందరూ అతని ఉపదేశములు ఆలకించు అతడు చేర్చిన సూచన క్రియలకు కనులారా కాంచుండిరి. అయితే ప్రజా సమూహాలందరూ కూడా ఫిలిప్పు చేస్తున్నటువంటి బోధనలను చాలా జాగ్రత్తగా, పునీత ఫిలిప్పు గారు చేస్తున్న బోధనలను చాలా జాగ్రత్తగా వింటూ ఉన్నారు. వారందరూ అతని ఉపదేశం ఆలకించు అతడు చేస్తున్న సూచన క్రియల్లో కనులారా కాంచుండ్రి. వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈయన చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను ప్రభు చెప్తున్నాను కదా, నన్ను విశ్వసించేవాడు నేను చేయ పనులను చేయను, అంతకంటే గొప్ప పనులు చేయను. యేసు ప్రభు కంటే కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆయన కంటే కూడా ఎక్కువ గొప్ప అద్భుత కార్యాలు ఈయన శిష్యులు చేస్తూ ఉన్నారు. కారణం అది దేవుని మహిమపరచడం కోసమే. ఆ విధంగా చేసినప్పుడు దేవునిలో విశ్వాసం పెరుగుతుందని దేవుడు ఆ విధంగా గొప్ప కార్యాలు వారి మధ్య చేస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగా ఫిలిప్పు గారు కూడా దేవుని సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఎక్కువ అద్భుత కార్యాలైనా చేయడం జరుగుతుందన్నమాట. జరుగుతున్నప్పుడు చూచున్న సూచక్రియలను కనులారా చూచుండ్రి. అతడు చేస్తున్నటువంటి ఆ యొక్క పనులను, ఆ యొక్క అద్భుత కార్యాలను ప్రజలందరూ కూడా, సమరయాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కనుల నిండా చూసి ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. తర్వాత ఇంకా చూసినట్లయితే పలువురు ప్రజల నుండి అపవిత్ర ఆత్మలు బిగ్గరగా అరుచుచు బయటికి వచ్చెను. అయితే కొంతమంది ప్రజల దగ్గర నుంచి ఏం చేస్తున్నాయంటే దుష్టాత్మలు అనేవి, చీకటి శక్తులు, అంధకార శక్తులు అనేవి ఏవైతే ఉన్నాయో దుష్టాత్మలు అనేవి వాటి నుంచి ప్రజల నుంచి బిగ్గరగా అరచుచు, నెమ్మదిగా కాదు బిగ్గరగా అరచుచు బయటకు వచ్చుచుండెను. పక్షవాత రోగులు కుంటివారు బాగు చేయబడిరి.
అయితే ఇంకా ఏం జరుగుతుందంటే ఆ సైతాన్ని పట్టిన వాళ్ళందరూ కూడా గట్టి గట్టిగా అరుచుకుంటూ ప్రజల్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఇంకేంటంటే పక్షవాత రోగులు, కుంటివారు కూడా బాగు చేయబడిరి. అప్పుడు ఇంకా ప్రజల్లో ఉన్నటువంటి పక్షవాత రోగులు, కుంటివారు, నడవలేని వారు, చాలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఈ యొక్క ఫిలిప్పు దగ్గరికి, ఆ యొక్క శిష్యుల దగ్గరికి వచ్చి ప్రార్థన కోసం పాల్గొంటూ ఉన్నారో, ప్రార్థన చేపించుకుంటూ ఉన్నారో, లేదా ఆ యొక్క దేవుని యొక్క సందేశాన్ని వాళ్ళు వింటూ ఉన్నారో, ఆ సమయంలో దేవుడు వారి ద్వారా గొప్ప అద్భుత కార్యాలు చూస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మనం దీంట్లో మనం ఇంకా ఆలోచించినట్లయితే వీళ్ళు ఎన్నో కష్టాలు, ఆది సంఘంలో ఉన్నటువంటి ప్రజలు, యేసు ప్రభువుని విశ్వసించిన వారు చాలా కష్టాలు పడిపోతున్నారు, పారిపోతున్నారు ఒక చోట ఉండకుండా. అయితే చివరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడినా కూడా వాళ్ళు దేవుడి కోసం నిలబడుతూ ఉన్నారు. అయితే తర్వాత వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారు, అమితంగా పరిశుద్ధాత్మ పొందుకున్న ఉన్నారు. ఫిలిప్పు వారిని వారి కోసం వారిని ప్రార్థన చేసినప్పుడు అద్భుత కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే అపవిత్ర ఆత్మలు, దుష్టాత్మలు, దెయ్యాలు అనేవి వారి నుంచి బయటికి వస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి. అంటే ఎక్కడైతే మనం ప్రార్థన జరుగుతూ ఉందో అక్కడ దుష్టాత్మలు ఉండలేవు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో దుష్టాత్మలు ఉండలేవు, అవన్నీ కూడా బయటికి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంకొక సైన్ ఏంటంటే అపవిత్ర ఆత్మలు బిగ్గరగా అరుచుచూ బయటకు వచ్చుండెను. అంటే ఒక విధంగా చెప్పాలంటే అనవసరంగా అరవడం అనేది అపవిత్ర ఆత్మకు చిహ్నం. మనం అరుస్తూ ఉన్నట్టు ఎక్కువ మామూలుగా ఏదైనా అరిస్తే అనుకోవచ్చు, కానీ బాగా కంటిన్యూస్గా అరుస్తుంది అంటే ఒకవేళ అది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. అంటే అరిసే వాళ్ళందరూ కూడా అపవిత్ర ఆత్మ ఉన్నారని కాదు, కానీ చెప్తున్నాను. మనం అనుకునేది ఏంటంటే వాక్య ప్రకారం ఏంటంటే అపవిత్ర ఆత్మతో చెందినవాడు ఏంటంటే గట్టి గట్టిగా అరిసే అవకాశము ఎక్కువగా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ విధంగా పరిశుద్ధాత్మ శక్తి వచ్చినప్పుడు వల్ల ఉన్నటువంటి దుష్టాత్మలు బయటికి పారిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే మనం కూడా దేవుని యొక్క ఆత్మతో నింపబడుతూ ఉంటామో మనలో కూడా మన ప్రజల అందరిలో కూడా దుష్టాత్మలు ఏమైనా ఉన్నట్లయితే దేవుని యొక్క వాక్యం ఉన్నప్పుడు అవన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మనం కూడా చూస్తూ ఉంటాం కదా, ప్రార్థనలు జరిగినప్పుడు ధ్యాన సెంటర్లో మనం చూస్తూ ఉంటాం. ఆ గట్టిగా ప్రార్థన జరుగుతున్నప్పుడు, గట్టిగా ప్రార్థన చేస్తున్నప్పుడు, బలంగా అభిషేకం చేస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు దుష్టాత్మలన్నీ కూడా అరుచుకుంటూ కూడా అందరూ కూడా వాళ్ళ నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇదేమిటంటే దేవుని శక్తి వచ్చినప్పుడు ఆ విధంగా గొప్ప అద్భుత కార్యాలు అక్కడ జరుగుతున్నాయి. అదేటువంటి దేవుని శక్తి మనలో కూడా వచ్చినప్పుడు అటువంటి గొప్ప అద్భుత కార్యాలు, గొప్ప ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో కూడా ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి మనము వేచి ఉండవలసింది, మనం చూడవలసింది దేనికోసం అంటే దేవుని యొక్క ఆత్మ కోసం, దేవుని యొక్క శక్తి కోసం మనం చూసినప్పుడు, దేవుని శక్తి నీలో నాలో వచ్చినప్పుడు గొప్ప అద్భుత కార్యాలు మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనము మొత్తంలో అదేవిధంగా ఇది కాకుండా ఇంకా రెండవ పట్టణం కాదు, సారీ, సువిశేషం మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయం 35 నుంచి 40 వచనం వరకు చెబుతుంది అన్నమాట. సువిశేషము యోహాను సువార్త 6వ అధ్యాయం 35 నుంచి 40 వరకు ఏం చెప్తుంది అన్న దాని గురించి ఒక్కసారి కూడా మనం చూద్దాం. 6:35 నుంచి 40 వరకు. అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చేవాడు ఎన్నటికి ఆకలి కొనడు. ప్రభువు చెప్తున్నారు కదా, నేనే జీవాహారాన్ని, నా యొద్దకు వచ్చేవాడు ఎన్నటికీ కూడా ఆకలి కొనడు. దేవుడే ఆహారం అయిపోతూ ఉన్నాడు. నీకు నాకు కూడా మనందరికీ కూడా సప్రసాద రూపంలో దివ్యబలి విందులో దేవుడు ఆహారంగా మారిపోతూ ఉన్నాడు. నేనే మీకు జీవాహారమును, నా యొద్దకు వచ్చేవాడు ఎన్నటికీ ఆకలి కొనడు, నన్ను విశ్వసించేవాడు ఎన్నటికీ దప్పికొనడు. ప్రభుని విశ్వసించేవాడు ఎప్పటికీ కూడా దేనికోసం కూడా ఆయన ఎదురు చూడడు, దప్పికొనడు అని చెప్తూ ఉన్నాడు. నేను మీతో చెప్పినట్లు మీరు నన్ను చూచి విశ్వసించట్లేదు. నా తండ్రి నాకు వసుగు ప్రతివాడును నా యొద్దకు వచ్చును. అదే నేను మీతో చెప్పినట్లు మీరు నన్ను చూచి విశ్వసించట్లేదు. అంటే ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు నన్ను చూస్తున్నా కూడా నమ్మటం లేదు. మీరు నన్ను ఉండి పక్క నుండి చూస్తూ ఉన్నా కూడా మీరు నన్ను నమ్మటం లేదు. నా తండ్రి నాకు వసిగిన ప్రతివాడు నా యొద్దకు వచ్చు. నా తండ్రి చే ఇచ్చినటువంటి ప్రతివాడు కూడా నా దగ్గర ఖచ్చితంగా వస్తాడు. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఇందాక అపోస్తల చర్యలో చూసుకున్నాం కదా, విశ్వాసులందరూ అలా ప్రార్థన చేస్తుంటే అద్భుత కార్యాలు జరుగుతుంటాయి. ఎంతమంది చూస్తున్నారు కానీ వారు దేవుణ్ణి నమ్మటం లేదు. అంతే, చూసిన ప్రతివాడు కూడా దేవుణ్ణి నమ్మటం లేదు. ఎందుకంటే అలాంటి బుద్ధి మందగించినటువంటి మనస్తత్వం అన్నమాట. దేవుడు వచ్చినా కూడా ఆయన స్వీకరించలేనటువంటి స్థితిలో ఉండిపోతూ ఉన్నారన్నమాట. నా తండ్రి నాకు వసుగు ప్రతివాడు నా యొద్దకు వచ్చును, వాని నేను ఎన్నడూను త్రోసివేయను. ఎవరైతే తండ్రి చేత ఆకర్షించబడతారో ప్రతి ఒక్కడు కూడా యేసయ్య దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆయన యేసయ్య వారందరినీ కూడా స్వీకరిస్తూ ఉన్నాడు. ఏలైనా నేను పరలోకం నుంచి దిగి వచ్చి తిని. ఆయన ప్రభు ఏం చెప్తున్నారంటే, నేను పరలోకం నుంచి దిగి వచ్చింది. ఈ లోకంలో పరలోకం నుంచి దిగి వచ్చింది ఎవరైనా ఉన్నారు అంటే ఆయన యేసు ప్రభు మాత్రమే. నేను ప్రభు చెప్తున్నారు, నేను పరలోకం నుంచి దిగి వచ్చి తిని, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చడే కానీ నా ఇష్టానుసారం చేయటం కాదు. కానీ ఇక్కడికి వచ్చింది దేనికి నేను వచ్చాను అంటే, నా తండ్రి ఏమి కోరుకున్నాడో దాన్ని చేయడం కోసం నేను ఇక్కడ వచ్చాను. కానీ నా సొంత విషయాలు చేయడం నేను ఇక్కడికి రాలేదు. నా ఇష్టం వచ్చినట్లు నేను చేయడానికి రాలేదు. నా తండ్రి నాకు ఏం చెప్పాడో, నా తండ్రి నా నుంచి ఏం కోరుకున్నాడో దాన్ని చేయడానికి నేను వచ్చి ఉన్నాను. ఇంకా మనం దాన్ని చూసినట్లయితే, ఆయన నాకు వసిగినది ఏది పోగొట్టుకొనక అంతిమ దినమున దాన్ని లేపుటకు నన్ను పంపిన వాని చిత్తము. అయితే ఆయన ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, వచ్చినటువంటి దేవుడి చేత ఆకర్షించబడిన ప్రతి ఒక్క ఏ ఒక్క వ్యక్తి కూడా నాశనం అవ్వకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరిని రక్షించాలని స్వయంగా దేవుడే తన కుమారుణ్ణి పంపిస్తూ ఉన్నాడు. ఆ విధంగా అందరూ కూడా రక్షించబడాలి అనేది దేవుని చిత్తము. కుమారుని చూసి విశ్వసించి ప్రతివాడు నిత్య జీవనం పొందుటయే నా తండ్రి చిత్తము. అంతిమ దినమున నేను వానిని లేపుదును. అయితే ఇక్కడ చూసినట్లయితే ఒక గొప్ప విషయం చెప్తూ ఉన్నాడు. ఏంటంటే కుమారుని చూసి విశ్వసించు ప్రతివాడు నిత్య జీవనం పొందును. కుమారుని యేసుప్రభుని చూసి విశ్వసించే ప్రతి ఒక్కడు కూడా నిత్య జీవం పొందుతూ ఉన్నాడు. అది దేవుని యొక్క తండ్రి యొక్క చిత్తం. కుమారుని విశ్వసించే ప్రతి ఒక్కడు కూడా నిత్య జీవం పొందుతూ ఉన్నాడు. అయితే ఆ నిత్య జీవం గురించి మళ్ళీ చెప్తున్నట్లయితే అంతిమ దినమున వారిని నేను లేపుదును. నిత్య జీవం రెండు ఇక్కడ ఇస్తూ ఉన్నాడు దేవుడు. ఏంటంటే ఒకటి, ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో, తండ్రి దేవుని విశ్వసిస్తున్నారు, కుమారుని విశ్వసిస్తున్న వారిని ఏం చేస్తున్నాడంటే వారికి నిత్య జీవం అంటే శాశ్వతమైన జీవము, దేవుడితో ఎల్ల కలకాలం ఉండేటువంటి జీవితాన్ని ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఏం చేస్తున్నారంటే ఇచ్చే కలకాలం ఉన్న జీవితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ వారి అందరినీ కూడా ఎవరైతే ఏ విధంగా ప్రభువునందు మరణిస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రభువునందు ఉంటూ ఉన్నారో, వారు ఎవరైతే ప్రభు మీద విశ్వాసం ఉంచుతున్నారో వారందరూ కూడా వారందరినీ కూడా ఏమంటూ ఉన్నారంటే ఇక్కడ అంతిమ దినమున నేను వారిని లేపుదును, వారందరికి నిత్య జీవం ఇస్తూ ఉన్నాను. వారందరినీ కూడా అంతిమ దినమున యేసు ప్రభు పరలోకం నుండి దిగి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా అయితే పరలోకానికి ఎక్కి వెళ్ళాడో చనిపోయి ఉత్థాన సమయంలో, అదేవిధంగా ప్రభు పరలోకం నుంచి మరలా దిగి వచ్చును. ఆ దిగి వచ్చే సమయంలో వీరందరినీ ఎవరైతే విశ్వసించిన వారు, విశ్వాసం ఉన్న వారందరినీ కూడా సమాధుల నుంచి ప్రభు పైకి లేపుతూ ఉన్నారు. ఆయన వారందరినీ కూడా పరలోకానికి తీసుకుని వెళ్తారన్నమాట. ఇది మనం చూసినట్లయితే మనం విశ్వసించడం వల్ల వచ్చేది ఏమిటంటే మనకు రెండు ముఖ్యమైన విషయం వస్తూ ఉంది. ఏంటంటే ఒకటి మనకి నిత్య జీవం ఇస్తూ ఉన్నాడు, రెండోది మరణ సమయంలో మనందరినీ కూడా పైకి లేపుతున్నాడు. అంటే మరణించినప్పుడు అంతిమ తీర్పు దినమున ఆయన వచ్చి మరణించిన ప్రతి ఒక్కరిని పైకి లేపుతూ ఉన్నారు. మరియు ఏం చేస్తున్నారంటే వారిని ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో, ప్రభు మీద ఆధారపడి ప్రభు చిత్త ప్రకారం జీవిస్తూ ప్రభుని ఇష్ట ప్రకారం జీవిస్తూ ఉన్నారో వారిని అంతిమ దినం లేపడమే కాదు, నిత్య జీవాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఈ శాశ్వతమైన ఆహారం కోసము, ఆ నిత్య జీవం కోసం మనము ప్రయత్నం చేయాలి. ఈరోజు ఉండి రేపు చచ్చిపోయేటువంటి ఒక ఆ యొక్క ఏమంటారంటే నాశనమయ్యేటువంటి వాటి కోసం కాదు, కానీ ఈ లోక వస్తువుల కోసం కాదు, కానీ మనము పరలోకము శాశ్వతంగా ఉండే వాటి కోసము మనము తాపత్రయపడాలి. వాటి కోసం మనం వెతుకులాడాలి, వాటి కోసం మనం ప్రయత్నం చేయాలి. మన యొక్క చిత్తం, మన యొక్క ఆలోచన అంతా కూడా శాశ్వత జీవితం గురించి మన ఆలోచన ఉండాలి. శాశ్వత జీవితం పొందాలంటే మనం ఏమి చేయాలన్న దాని గురించి మనం ఆలోచించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. శాశ్వత జీవం పొందడం అంటే మనం చేయవలసింది ఏమీ లేదు. ఒకటే ఏమిటంటే తండ్రి యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని మనం విశ్వసించాలి. ఆయన ప్రకారం మనం నడిచినప్పుడు, మనము ఆయన విశ్వసించినప్పుడు ఆయన మనల్ని శాశ్వత జీవితంలోనికి, నిత్య జీవితంలో నడిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి దేవుడు మనందరినీ కూడా అటువంటి జీవితాలను నడిపించాలని కోరుకుంటూ ఉందాం. అదేవిధంగా ఎవరైతే మనల్ని ప్రార్థనా సహాయం అడుగుతూ ఉన్నారో వారందరినీ సమర్పించుకుందాం. వారిని దీవించమని కోరుకుంటూ ఒక నిమిషం, ఒక్క సెకండ్ పాటు ప్రార్థన చేద్దాం. దయగల సర్వేశ్వర, కృపగల తండ్రి, ఈ సమయంలో ఎవరైతే మమ్మల్ని ప్రార్థన చేయమని అడుగుతూ ఉన్నారో ప్రభావ, ప్రత్యేకంగా ప్రభావ నాయన ఆ మెసేజ్ ద్వారా కానీ తండ్రి నాయన, లేకపోతే మా కనపడినప్పుడు కానీ తండ్రి ఏదో విధంగా తండ్రి ఫోన్లో కానీ ప్రభావ ఎంతమంది అయితే మమ్మల్ని ప్రార్థన చేయమని అడుగుతున్నారో వారందరినీ కూడా మీకు సమర్పిస్తున్నాం తండ్రి నాయన. ఇబ్బందుల్లో ఎంతోమంది ఇబ్బందుల్లో ఉంటున్నారు తండ్రి, వారందరిపై కరుణ చూపండి ప్రభావ. ప్రతి ఒక్కరు అవసరాలు ఎరిగిన దేవుడు తండ్రి, మీరే ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం తండ్రి నాయన. నీ బిడ్డలను దీవించమని కోరుకుంటూ ఉన్నాం దేవా. యేసయ్యా, ఈ యొక్క నీ యొక్క సువార్తను ప్రభావ నాయన ప్రపంచమంతటా కూడా నీ యొక్క సువార్త అన్ని చోట్ల కూడా మంచిగా బోధింపబడి అనేక మంది బిడ్డలు నిన్ను తెలుసుకొని ప్రభువే నా రక్షకుడు, ప్రభువే నా రాజు, ప్రభువే నా దేవుడు అని విశ్వసించే భాగ్యాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రభువా, ఇదిగో తండ్రి నీ బిడ్డలకు కావాల్సిన అవసరాలు తీర్చమని, అప్పుల్లో ఉన్న వారికి కావాల్సినటువంటి విడుదల దయచేయండి తండ్రి. అనాథలుగా ఉన్న వారికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. భోజనంలో ఉన్న వారికి భోజనం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. యుద్ధంలో ఇబ్బంది పడిన వారికి విడుదల దయచేయమని కోరుకుంటూ ఉన్నాం దేవా. నీ యొక్క ఆశీర్వాదం మీ బిడ్డలందరిపై దయచేయమని కోరుకుంటూ ఈ మనలోనే మన ఆదరణ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవునికి వందనాలు. Praise the Lord.